అందరికీ హాయ్ అండి, welcome to my YouTube channel. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ఫీజ్ రీయింబర్స్మెంట్ గురించి ఒక అప్డేట్ రావడం జరిగింది. ఆ అప్డేట్ గురించి మనం ఈ రోజు క్లారిటీగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మన వీడియోస్ని ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందని కోరుకుంటున్నాను. ఇంకా చాలా మంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేస్తే ఇటువంటి సమాచారం మరి కొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. నేను మీ నుంచి కోరేది ఒకటే, మీరు చూసిన ప్రతి వీడియో, మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇది నా రిక్వెస్ట్ అండి. మీరు లైక్ చేస్తే ఈ సమాచారం మరి కొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఈ చిన్న రిక్వెస్ట్, మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక అప్డేట్, ముఖ్యమైన అప్డేట్ ను తీసుకురావడం జరిగింది. ఈ అప్డేట్ లో ఏంటి అంటే ముఖ్యమైన విషయం, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించిన ఫీజులు చెల్లించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. ఈ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ప్రక్రియ ప్రారంభించేందుకు గాను ప్రజల నుండి సమాచారాన్ని గ్రామ వార్డు సచివాలయాల నుండి తీసుకోవడం జరుగుతుందన్నమాట. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో కాలేజీలకు పేమెంట్ చేసిన వారికి ఈ ఆప్షన్ ద్వారా నగదు అందుతుందని తెలియజేయడం జరుగుతుంది. అయితే పేమెంట్ చేసిన వారికే నగదు అందుతుందా లేదా, అందితే ఎలా అందుతుంది, ఆ నగదు ద్వారా ప్రభుత్వ కాలేజీలో ఖాతాల్లో జమ అవుతుందా లేదా, మనకు నగదు ఎవరిస్తారు, అన్ని ప్రశ్నలతో ఇంతకాలం ఉన్న ప్రజలకు ఈ ఆప్షన్ ద్వారా ఒక ఊరట వచ్చిందనమాట. ప్రజల నుండి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించిన ఫీజు రీయింబర్స్మెంట్ గురించి బకాయిలు చెల్లింపుల ప్రక్రియలో భాగంగా ఎవరైతే కాలేజీకి బకాయిలు చెల్లించి ఉంటారో వారి వద్ద నుండి రసీదును పొంది ఆ నగదును నేరుగా తల్లుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఆ తల్లికి ఆ విద్యార్థికి జాయింట్ అకౌంట్ ఖాతాలో జమ చేయడం జరుగుతుందన్నమాట ప్రభుత్వం. అయితే ఇప్పటి వరకు కాలేజీకు నగదు పేమెంట్ చెయ్యని వారిని కూడా ఈ సర్వేలో వారి యొక్క వివరాలు నమోదు చేయాల్సి ఉంటుందన్నమాట. అటువంటి వారి తరపున కాలేజీ బ్యాంకుకు ఖాతాకు నేరుగా ప్రభుత్వం నుండి నగదు అందుతుందన్నమాట. ఈ వివరాలు తెలుసుకునేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి గ్రామ సచివాలయంలో అయితే వెల్ఫేర్ అండర్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ ఉంటారన్నమాట. అదే వార్డులో సచివాలయంలో అయితే ward educational under data processing secretary ఉంటారన్నమాట. వారి యొక్క జ్ఞానభూమి మొబైల్ యాప్ ద్వారా లాగిన్ అయినందున కొత్తగా జన్మభూమి యాప్ సర్వే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఫీజు రీయింబర్స్మెంట్ అనే ఆప్షన్ ఇవ్వడం జరిగిందనమాట వారి యొక్క లాగిన్లలో. అలాగే విద్యార్థులు లేదా వారి తల్లులు వారి సొంత గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో educational under data processing secretary అలాగే వెల్ఫేర్ అండర్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ అనే ఇద్దరు సచివాలయంలో ఉంటారన్నమాట. ఆ ఇద్దరి లాగిన్లో విద్యార్థుల పేర్లపై క్లిక్ చేసి విద్యార్థులు వారి వివరాలు కూడా మీకు తెలియజేసేందుకు అందులో మీరు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఎటువంటి ఏపీ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను పేమెంట్ చేశారని చేయ చేశారా చేయలేదా అనే ప్రశ్నలు అడుగుతుంది. బకాయిలు పేమెంట్ చేయకపోతే చేయలేదని చూపిస్తుంది, చేస్తే చేసిందని చూపిస్తుంది. తల్లి లేదా విద్యార్థి బయోమెట్రిక్ వేసి సబ్మిట్ చేస్తే అంతటితో వారి యొక్క ఆ సర్వే పూర్తి పూర్తి అవుతుందన్నమాట. అదే ఏపీ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పేమెంట్ చేశారా అని చెప్పినట్లయితే అప్పుడు పూర్తిగా పేమెంట్ చేశారా లేదా కొంతవరకు మాత్రమే పేమెంట్ చేశారా అనే ప్రశ్నలు అడుగుతుందన్నమాట ఆ యాప్లో. పూర్తిగా పేమెంట్ చేసినట్లయితే పేమెంట్కు సంబంధించినటువంటి రసీదు, పేమెంట్ చేసిన తేదీ, పేమెంట్ చేసిన రసీదు యొక్క ఫోటోలు తీసుకొని వారి యొక్క వివరాలు ఉద్యోగుల లాగిన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. చివరిగా విద్యార్థి లేదా విద్యార్థి తల్లి యొక్క బయోమెట్రిక్ తీసుకొని వారి యొక్క పూర్ వారి యొక్క సర్వేను పూర్తి చేసినట్టు అనమాట. అలాగే మనం కాలేజీలో ఫీజు కట్టినప్పుడు ఎన్ని రసీదులు ఉంటే అన్ని రసీదులు అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ రసీదు అంటే డబ్బులు కట్టినట్టు రసీదు కంపల్సరీ మన దగ్గర ఉండాలి. ఉంటే మనం ఖచ్చితంగా వారి యొక్క లాగిన్లలో అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. కావున విద్యార్థి లేదా విద్యార్థి యొక్క తల్లి తప్పనిసరిగా మీ వద్ద ఉన్న ఆ విద్యా సంవత్సరానికి సంబంధించిన బకాయిలు, పేమెంట్కు సంబంధించిన అన్ని రసీదులు కూడా సచివాలయానికి తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మరొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, విద్యార్థి చనిపోయినట్లయితే విద్యార్థి యొక్క తల్లి బయోమెట్రిక్ వేసి ఈ పూర్తి ప్రాసెస్ను పూర్తి చేయాల్సి ఉంటుందన్నమాట. ఏపీ ఫ్రీ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లింపులకు సంబంధించి రసీదు లేని పక్షాన అటువంటి వారు కాలేజీకి వెళ్ళి అక్కడున్న ప్రిన్సిపల్ను కలిస్తే అక్కడ ఒక నకల్, అదే జిరాక్స్ ఇస్తారు. దాన్ని తెచ్చినా కూడా సరిపోతుంది. ఎటువంటి రసీదు లేకుండా పేమెంట్ చేశాము అంటే సచివాలయంలో అటువంటి ఆప్షన్ ఇవ్వలేదన్నమాట. అప్లోడ్ చేయడానికి వీలుండదు. తప్పనిసరిగా పేమెంట్ రసీదు అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఎంత నగదు కట్టారో ఆ నగదు ఎంటర్ చేయాలి. నగదు కట్టిన తేదీ నుండి తప్పనిసరిగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఆయా వివరాలు రసీదుపై తప్పనిసరిగా ఉండాలి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో వివరాలు నమోదు ప్రక్రియ పూర్తి అయిన తర్వాత ప్రభుత్వం నిర్ణయించిన తేదీ నాడు ఆయా ఏపీ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల అవుతాయన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం నగదు విడుదల చేసేందుకు గాను అప్పుడు ఎవరైతే బకాయిలు సంబంధించి నగదు పేమెంట్ చేశారో ఆ నగదు పేమెంట్ అనేది విద్యార్థి యొక్క జాయింట్ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. జాయింట్ ఖాతా లేని పక్షాన ఆ సమయంలో మీరు ఏ బ్యాంక్ ఖాతా ఇచ్చినా ఇచ్చి ఉంటే ఆ బ్యాంక్ ఖాతాలో నగదు అనేది జమ అవడం జరుగుతుంది. అదే కేవలం ఎవరైతే ఆ విద్యా సంవత్సరానికి సంబంధించిన బకాయిలు పేమెంట్ చేసి ఉంటారో వారికి మాత్రమే. ఎటువంటి బకాయిలు పేమెంట్ చేయని వారికి ఆయా నగదు నేరుగా కాలేజీ బ్యాంకు ఖాతాలో ప్రభుత్వం జమ చేయడం జరుగుతుంది. ఈ విధంగా గత విద్యా సంవత్సరానికి సంబంధించి పూర్తి బకాయిలు పేమెంట్లు ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం అయితే పూర్తి చేయడం జరుగుతుందన్నమాట. ఏపీ ఫీజు రీయింబర్స్మెంట్ సంబంధించి పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.